టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ హీరోయిన్ పాయల్ రాజ్‌పుత్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తండ్రి విమల్ కుమార్ రాజ్‌పుత్ కన్నుమూశారు. ఆయన వయసు 68 సంవత్సరాలు. కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన ట్రీట్మెంట్ పొందుతూ ఈ నెల 28న సాయంత్రం హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఢిల్లీలో అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. పాయల్ రాజ్‌పుత్ తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నా పక్కన లేకపోయినా మీ ప్రేమ నన్ను ప్రతిరోజు నడిపిస్తుంది నాన్న. మీ చిరునవ్వు, మీ గొంతు, మీ ఉనికి నాకు చాలా గుర్తుంది. మీరు ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోవచ్చు, కానీ నా హృదయం నుంచి ఎప్పటికీ వెళ్ళిపోరు. లవ్ you నాన్న అంటూ పోస్ట్ చేసింది. కార్తికేయ హీరోగా అజయ్ భూపత్ తెరకెక్కించిన RX 100 ఈ సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది పాయల్ రాజ్‌పుత్. ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్ అయింది. ఆ తర్వాత వరుసగా ఆమెకు పలు సినిమా అవకాశాలు వచ్చాయి. హైదరాబాద్లోనే పాయల్ స్థిరపడింది. ఈ క్రమంలో తెలుగులో RX 100, Venky Mama, Mangalavaram, RDX love, అలాగే రక్షణ, డిస్కో రాజా, జిన్నా వంటి సినిమాలతో పాటు 3 రోజెస్ అనే వెబ్ సిరీస్తో టాలీవుడ్లో మంచి గుర్తింపు దక్కించుకుంది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం ఆమె చేతిలో 2 సినిమాలు కూడా ఉన్నాయి. ముని దర్శకత్వంలో తెరకెక్కుతున్న వెంకటలక్ష్మి అనే సినిమాలో కూడా హీరోయిన్గా నటిస్తోంది. పాయల్ ప్రస్తుతం ఈ విషాదం నుంచి త్వరగా కోలుకోవాలని ఆమె అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రముఖులు, సినీ పరిశ్రమలోని చాలామంది ఆమె కుటుంబానికి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆమెతో పనిచేసిన చాలామంది టెక్నీషియన్స్, దర్శకులు, హీరోలు పలువురు చాలామంది ఇప్పటికీ వార్త తెలిసి పాయల్ని ఫోన్లో పరామర్శించారు. కుటుంబ సభ్యులను కూడా అందరూ ఓదారుస్తూ ఉన్నారు. ఆమె తండ్రి విమల్ కుమార్ రాజ్‌పుత్ వయసు 67 సంవత్సరాలు. కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు ఆయన. సోమవారం తుది శ్వాస విడిచారు. ఆయన్ను బతికించుకునేందుకు ఎన్నో హాస్పిటళ్లు తిప్పారు పాయల్. చివరికి హైదరాబాద్లో కూడా చూపించారు. క్యాన్సర్ను జయిస్తామని అనుకున్నాను. మీకు మనోధైర్యం ఇవ్వడానికి నేను చేయాల్సిందంతా చేశాను. మిమ్మల్ని కాపాడుకునే పోరాటంలో విజయం సాధించలేకపోయాను, క్షమించండి నాన్న అంటూ ఎమోషనల్ అయ్యారు పాయల్ రాజ్‌పుత్. ఇక ఇండస్ట్రీ ప్రముఖులు, అభిమానులు ఈ విషయం తెలిసి ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయారు. ఇక సోషల్ మీడియాలో ఆమె పెట్టిన పోస్టు కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. ధైర్యంగా ఉండాలని కోరుతూ ఉన్నారు. ఆయన ఎప్పుడూ మీతోనే ఉంటారంటూ ధైర్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఆమె అభిమానులు కూడా.